నమస్కారం. Human rights protection cell chairman Abhishek Ahmed. ఈ రోజు మనము ఆ, పురస్కరించుకోవాల్సిన విషయం ఉంటుంది. మన రాజమహేంద్రవరం నగరానికి, నగరంలో ఉన్న ప్రాముఖ్యత గల నగరంలో ఉన్న సెంట్రల్ జైల్ మహిళా ఖైదీల ద్వారా రాగి మాల్ట్ పెట్టించడం జరిగింది. చాలా మంది వాకర్స్ కి, నేను ఇక్కడే వాకింగ్ చేస్తుంటాను. రాగి మాల్ట్ అనేది చాలా బాగుంది, ఇక్కడ నేను టేస్ట్ చేస్తున్నాను. అయితే చాలా మంది క్షణికావేశంలో వాళ్ళు నేర జైల్లోకి వచ్చి శిక్ష అనుభవిస్తున్న పరిస్థితిలో మానసిక ఒత్తిడికి గురవుతున్న వాళ్ళందరినీ కూడా చేరదీసి వారికి విద్యను అందించి మంచి వాళ్ళ వారి వారి చేత ఆ, మంచి బేకరీ ఐటమ్స్ కానీ, బిస్కెట్స్ కానీ, బట్టలు కానీ, అలాగే ఫుడ్ కానీ, అలాగే పుస్తకాలు, నేతలు అన్నీ కూడా వాళ్ళతో స్వయం ఉపాధి శిక్షణ ఇప్పించి వాళ్ళకి మంచి వాళ్ళు చేసిన బాధను మర్చిపోయి మంచి కొత్త జీవితాన్ని ప్రారంభించే విధంగా ఆ మంచి క- మంచి కార్యక్రమాలు చేస్తూ రాజమహేంద్రవరం నగరానికి మంచి పేరు ప్రఖ్యాతులు తెస్తున్న మన మహిళా సూపరింటెండెంట్ మేడం గారు ఆ, వసంత మేడం గారికి ఈరోజు మేము అభినందిస్తున్నాము. అలాగే ప్రజలకు ప్రజలకు రాజమహేంద్రవరం నగరంలో వాకింగ్ చేస్తున్న ప్రజలందరికీ కూడా ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. అలాంటి ఆరోగ్యాన్ని మన సూపరింటెండెంట్ మేడం గారు, అలాగే మహిళా ఖైదీలు అజ్ఞాతంగా కష్టపడుతూ ప్రజలకు చే- సేవ చేస్తున్న మహిళా ఖైదీల ద్వారా మనకి ఇవన్నీ కూడా ప్రజలు ఎటువంటి లాభాపేక్ష లేకుండా ప్రజలకు అందిస్తున్న ఆ, సేవని అది వర్ణాతీతము. వారికి మన హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. అలాగే రాజమహేంద్రవరం నగరానికి లా అండ్ ఆర్డర్, అలాగే ఎటువంటి నేరాలు జరగకుండా, ఎటువంటి ప్రమాదాలు జరగకుండా కష్టపడుతున్న పోలీస్ డిపార్ట్మెంట్ కి మరియు పోలీస్ ఉన్నతాధికారులకి, అలాగే మన గౌరవనీయులైన ఎస్పీ గారు వచ్చిన తర్వాత రాజమహేంద్రవరంలో నేరాలు అనేవి చాలా వరకు తగ్గిపోయాయి. అలాగే ప్రమాదాలు కూడా తగ్గిపోయాయి, రోడ్ యాక్సిడెంట్స్ అనేవి కూడా తగ్గిపోయాయి. వారికి కూడా మన సూపరింటెండెంట్ కిషోర్ సార్ కూడా మేము అభినందనలు తెలియపరుస్తున్నాము. రాజమహేంద్రవరం నగరానికి రెండు చేతులతో ప్రొటెక్షన్ చేస్తున్న పోలీస్ అధికారులకు, అలాగే ట్రాఫిక్ అధికారులకు అందరికీ కూడా మేము హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము. Thank you madam. Police department అందరికీ కూడా ధన్యవాదాలు మేము తెలియపరుస్తున్నాము మా హ్యూమన్ రైట్స్ తరఫు నుంచి. ప్రెసెంట్ డిపార్ట్మెంట్ వారి అందరికీ కూడా, మీ మహిళా ఖైదీలందరికీ కూడా అజ్ఞాతంగా సేవ చేస్తూ ప్రజలకు మంచి సర్వీస్ అందిస్తున్న మీరందరికీ కూడా మేము హృదయపూర్వకంగా అభినందనలు తెలియపరుస్తున్నాము. నమస్తే అండి.